భారతదేశపు జేమ్స్ బాండ్ అని పిలువబడే ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఒక సీక్రెట్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు. మన శత్రువులు అసలేం జరుగుతోందో అర్థం కాక తలపట్టుకుంటున్నారు. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్లో భారత త్రివర్ణ పతాకం రెపరెపలాడుతోంది. మరోవైపు ఇరాన్ భారత్తో కలిసి సరికొత్త హిస్టరీ క్రియేట్ చేస్తోంది. ఇదంతా చాలా సైలెంట్గా జరుగుతోంది. ప్రపంచానికి మన గేమ్ గురించి తెలిసేలోపే గేమ్ అయిపోతోంది. ఆఫ్ఘనిస్తాన్లో భారత జెండా ఎగిరిన వెంటనే ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ ఎందుకు సీక్రెట్గా ఇరాన్ జాతీయ భద్రతా సలహాదారుతో మాట్లాడారు? చాబహార్ ద్వారా వాణిజ్యం నుంచి రక్షణ వరకు బీజింగ్, ఇస్లామాబాదుల్ని కలవరపెడుతున్న ఆ ఆపరేషన్ ఏంటి? ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోడీ ఇరాన్ పోర్ట్లో చైనాకే ఎందుకు షాకింగ్ ఆఫర్ ఇచ్చారు? ఇది గ్వాదర్ గేమ్ ముగించడానికి భారత్ ఆడిన అతిపెద్ద స్ట్రాటజీనా? దోవల్ తాలిబాన్, ఇరాన్లతో కలిసి జిన్పింగ్కు నిద్ర లేకుండా చేస్తున్న ఆ ప్లాన్ ఏంటి? షహబాజ్ షరీఫ్ ఎందుకు ఇప్పుడు టెన్షన్లో ఉన్నారు? డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ఇరాన్ చాబహార్ పోర్టుని టార్గెట్ చేస్తున్నారు? అమెరికా ప్లాన్ని పసిగట్టి మోడీ ఆడిన మాస్టర్ మైండ్ గేమ్ ఏంటి? ఈ మొత్తం గేమ్ ఒక ఫోన్ కాల్తో స్టార్ట్ అయింది. ప్రపంచంలోని పెద్ద పెద్ద ఇంటెలిజెన్స్ ఏజెన్సీల్ని అప్రమత్తం చేసిన కాల్ అది. భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు, మన జేమ్స్ బాండ్ ఆఫ్ ఇండియా అని పిలువబడే అజిత్ దోవల్ ఇరాన్ కౌంటర్ పార్ట్ అలీ లారీజానీతో మాట్లాడారు. పైకి చూస్తే ఇది ఒక నార్మల్ డిప్లొమాటిక్ డిస్కషన్లా అనిపించింది. ఇరు దేశాల మధ్య వాణిజ్యం, రక్షణ, భద్రతా సహకారంపై చర్చలు జరిగాయని వార్తలొచ్చాయి. కానీ అసలు గేమ్ స్ట్రాటజీ వేరే ఉంది. ఒక్కసారి ఆలోచించండి. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు టాప్ లెవెల్కి రీచ్ అయినప్పుడు, అమెరికా ఇరాన్ మధ్య కత్తులు దూస్తున్నప్పుడు భారతదేశపు అతిపెద్ద స్ట్రాటజిస్ట్ ఇరాన్తో నేరుగా ఎందుకు మాట్లాడుతున్నారు? నిజానికి ఇది కేవలం ఒక ఫోన్ కాల్ కాదు, ఇది ఒక మెసేజ్. చైనా, పాకిస్తాన్లకు భారత్ ఇచ్చిన క్రిస్టల్ క్లియర్ మెసేజ్. డోవల్, లారీజానీల మధ్య జరిగిన చర్చల సెంటర్ ఆఫ్ పాయింట్ చాబహార్. అవును, చాబహార్ పోర్ట్. ఇది భారతదేశానికి కేవలం ఒక ఓడరేవు కాదు, మధ్య ఆసియా, యూరప్ చేరుకోవడానికి ఒక ఇంపార్టెంట్ బ్రిడ్జ్ లాంటిది. ఈ డిస్కషన్లో రెండు దేశాలు చాబహార్ అభివృద్ధిని రాకెట్ వేగంతో ముందుకు తీసుకువెళ్లాలని డిసైడ్ చేశాయి. ఈ పోర్ట్ పాకిస్తాన్ గ్వాదర్ పోర్ట్కి నేరుగా సవాల్ విసురుతోంది. గ్వాదర్ని చైనా తన స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ పాలసీలో అత్యంత వాల్యుబుల్ ఎలిమెంట్గా భావిస్తుంది. ప్రపంచంలోని ఏ ప్రెషర్, ఏ రిస్ట్రిక్షన్స్ చాబహార్ని ముందుకు తీసుకువెళ్లకుండా మమ్మల్ని ఆపలేవని భారత్ ఇరాన్కి స్పష్టం చేసింది. ఇది కేవలం బిజినెస్ గురించి కాదు, ఇది భారతదేశ గౌరవం గురించి. పాకిస్తాన్ని బైపాస్ చేసి నేరుగా ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత కూడా ఇండియన్ ఫ్లాగ్ని చేరవేసే రూట్ని ఓపెన్ చేయడం గురించి. ఈ ఒక్క స్ట్రాటజీతో దోవల్ ఇరాన్తో తన సంబంధాన్ని బలోపేతం చేసుకోవడమే కాదు, తన జాతీయ ప్రయోజనాల కోసం భారత్ ఎంత దూరమైనా వెళ్ళగలదని శత్రువులకి సంకేతమిచ్చారు. ఇది సరికొత్త భారత్. ఇది ఎదురు చూడదు, చేయాల్సింది చేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు స్టోరీలోకి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఎంట్రీ ఇచ్చారు. Place Shanghai Cooperation Organisation SCO శిఖరాగ్ర సదస్సు. ప్రపంచ నాయకులందరూ హాజరయ్యారు. అందరి దృష్టి భారత్పైనే ఉంది. ఇప్పుడే ప్రధాని మోడీ ఎవరూ ఊహించని ఒక స్ట్రాటజీ వేశారు. ఎస్సీఓలోని అన్ని దేశాలకు చైనాతో సహా చాబహార్ పోర్ట్ను ఉపయోగించుకోవాలని ఆయన పబ్లిక్గా ఆహ్వానించారు. ఇది చూసేవారికి ఒక నార్మల్ వాణిజ్య ఆఫర్గా అనిపిస్తుంది.
కానీ దీన్ని డీప్గా అర్థం చేసుకుంటేనే అందులోని స్ట్రాటజీ గురించి తెలుస్తుంది. పాకిస్తాన్ గ్వాదర్ పోర్ట్లో బిలియన్ల డాలర్లు ముంచేసిన చైనాకి అదే ప్రత్యర్థి పోర్ట్ చాబహార్లో పార్ట్నర్షిప్ని ఆఫర్ చేయడం, ఇది డిప్లొమాటిక్ హిస్టరీలో అతిపెద్ద గూగ్లీ. ఇది కనెక్టివిటీ పేరుతో ఎవరినీ చుట్టుముట్టే రాజకీయాలు చేయమని, అందరినీ కలుపుకుపోవాలని భారత్ ప్రపంచానికి చూపింది. కానీ ఈ ఆఫర్ వెనుక ఒక పెద్ద స్ట్రాటజిక్ గేమ్ ఉంది. చైనా ఎప్పుడూ చాబహార్లో భారత్తో కలిసి బహిరంగంగా పనిచేయదని భారత్కు తెలుసు. ఎందుకంటే అలా చేయడమంటే తన సొంత ప్రాజెక్ట్ సిపిఈసి గ్వాదర్ పోర్టు ప్రాముఖ్యతను తగ్గించుకోవడమే. మరి ఈ ఆఫర్ ఎందుకు? ఇది చైనాని ఒక చట్రంలో ఇరికించటానికి. చైనా నిరాకరిస్తే ప్రపంచం ముందు దాని స్ట్రాటజీ బయటపడుతుంది. ఒకవేళ పాజిటివ్గా రియాక్ట్ అయి మాట్లాడితే భారత కండిషన్స్కి ఒప్పుకోవాలి. దీంతోపాటు భారత్ INSTC international north south transport corridor విజన్ని కూడా ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేసింది. ఇది 7200 కిలోమీటర్ల పొడవైన కారిడార్. ఇది భారతదేశాన్ని నేరుగా రష్యా, యూరప్తో కలుపుతుంది. అది కూడా 40% తక్కువ సమయం, 30% తక్కువ ఖర్చుతో. ఈ మొత్తం కారిడార్కు హార్ట్ చాబహార్. SCO వేదికగా ప్రధాని మోడీ భారత్ ఇప్పుడు కేవలం ఒక రీజనల్ పవర్ కాదు, గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా మారే మార్గంలో ఉందని ప్రకటించారు. ఇది భారతదేశం విశ్వగురుగా మారబోతోందని ఇచ్చిన నినాదం. అది విని శత్రువుల శిబిరాలు ఒక్కసారిగా సైలెంట్ అయ్యాయి. ఇప్పుడు స్టోరీలో అతిపెద్ద ట్విస్ట్. ఇస్లామాబాద్ నుంచి బీజింగ్ వరకు ప్రకంపనలు సృష్టించిన ఒక విషయం బయటపడింది. 2025 జనవరి 8న దుబాయ్లో భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ, ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి, తాలిబాన్ కీలక నేత మౌల్వీ ఆమర్ ఖాన్ ముత్తాకీ మధ్య హైలెవెల్ మీటింగ్ జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, ఏ తాలిబాన్ గురించి పాకిస్తాన్ ప్రపంచం ముందు తన గొప్పలు చెప్పుకుందో అదే తాలిబాన్ ఇప్పుడు పాకిస్తాన్ని పక్కన పెట్టి భారత్తో చర్చలకు కూర్చుంది. పాకిస్తాన్ తాలిబాన్ మధ్య సంబంధాలు అత్యంత దారుణంగా ఉన్న సమయంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశం ఎజెండా ఏంటి అంటే చాబహార్ పోర్టు ద్వారా వాణిజ్యాన్ని పెంచటం. తాలిబాన్ బహిరంగంగా భారతదేశానికి సపోర్ట్ ఇస్తున్నట్టు అనౌన్స్ చేసింది. ఇది పాకిస్తాన్కి ఒక పీడకల లాంటిది. నిన్నటి వరకు ఆఫ్ఘనిస్తాన్కి వెళ్లే భారతీయ వస్తువులను అడ్డుకున్న పాకిస్తాన్ని భారత్ ఇప్పుడు అదే ఆఫ్ఘనిస్తాన్తో కలిసి బైపాస్ చేస్తోంది. ఒక్కసారి ఈ డీల్ అర్థం చేసుకుంటే కనుక ఈ డీల్ ప్రకారం భారత్ ఇప్పుడు గోధుమలు, మందులు, ఇతర నిత్యావసర వస్తువుల్ని నేరుగా ఆఫ్ఘనిస్తాన్కి ఎలాంటి అడ్డంకులు లేకుండా పంపొచ్చు. భారత్ ఇప్పటికే 25 లక్షల టన్నుల గోధుమలు, 2000 టన్నుల పప్పుల్ని చాబహార్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు చేరవేసింది. అంతేకాదు, ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లో సంభవించిన భూకంపంలో భారతదేశం అత్యధిక సహాయం అందించింది. ఇది కేవలం మానవతా సహాయం కాదు, ఇది భారత సాఫ్ట్ పవర్ ప్రదర్శన. ఆఫ్ఘన్ ప్రజల మనస్సుల్ని గెలుచుకుంది. మరోవైపు గ్వాదర్ ద్వారా మధ్య ఆసియాపై పట్టు సాధించాలని కలలు కన్న చైనా, పాకిస్తాన్ల ప్లాన్లు మొత్తం రివర్స్ అయింది. భారత్ తాలిబాన్తో కలిసి చౌకైందే కాదు, నమ్మకమైన ఆల్టర్నేట్ మార్గాన్ని తెరిచింది. ఇది భారతదేశపు సైలెంట్ డిప్లొమసీ రిజల్ట్. ఇది సౌండ్ చేయదు, నేరుగా రిజల్ట్స్ ఇస్తుంది. భారత్ ఏం చేస్తోందో శత్రువులకు అర్థమయ్యే లోపే భారత్ తన పని పూర్తి చేస్తుంది. భారత్ అన్ని రంగాల్లోనూ పైచేయి సాధించిందని అనిపిస్తున్న సమయంలో స్టోరీలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టర్న్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై ఒత్తిడిని మరింత పెంచడానికి ఒక కొత్త ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని జారీ చేశారు. ఈ ఆర్డర్లో చాబహార్ పోర్ట్ ప్రస్తావన ఉంది.
చాబహార్కు లభించిన ఆంక్షల మినహాయింపుని ఎప్పుడైనా క్యాన్సిల్ చేసే పవర్ని అమెరికా తన విదేశాంగ మంత్రికి ఇచ్చింది. ఇది భారతదేశానికి పెద్ద సవాల్. చాబహార్లో భారత్ లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టడమే కాదు, ఇది దాని స్ట్రాటజిక్ ఫ్యూచర్కి సంబంధించిన ప్రశ్న. ఇరాన్ ప్రమాదకరమైన సమూహాలకి సహాయం చేస్తుందని, దాని ఉద్దేశాలు సరైనవి కావని అమెరికా వాదన. కానీ భారతదేశం వైఖరి ఎప్పుడూ స్పష్టంగా ఉంది. ఏ సమస్యకైనా డిస్కషన్స్ ద్వారా సొల్యూషన్ కనుగొనాలని, ఆంక్షల ద్వారా కాదని భారత్ నమ్ముతుంది. 2024 మే నెలలోనే భారత్ ఇరాన్తో చాబహార్ ఆపరేషన్పై 10 సంవత్సరాల లాంగ్ టర్మ్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఈ అగ్రిమెంట్ కింద భారత్ సుమారు $370 మిలియన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టనుంది. ఇది అమెరికా ప్రెషర్ భారత్ లొంగదని చూపిస్తుంది. ఈ అగ్రిమెంట్ జరిగినప్పుడు కూడా ఇరాన్తో వ్యాపారం చేసే ఏ కంపెనీ అయినా ఆంక్షల ముప్పులో ఉంటుందని అమెరికా హెచ్చరించింది. కానీ భారత్ ఈ హెచ్చరికల్ని విస్మరించి తన జాతీయ ప్రయోజనాల్ని అగ్రస్థానంలో ఉంచింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ట్రంప్ ఈ కొత్త ఆర్డర్ భారత ప్లాన్ని దెబ్బతీస్తుందా? భారత్ వెనక్కి తగ్గాల్సి వస్తుందా? లేదా ఈ అమెరికన్ ప్రెషర్ నుంచి తప్పించుకోవడానికి భారత్ ఏదైనా మార్గాన్ని కనుగొనిందా? ఈ ప్రశ్నలందరికీ వస్తున్న పరిస్థితి. భారత విదేశాంగ విధానానికి అసలైన పరీక్ష ఇప్పుడు మొదలైంది. ఒకవైపు స్నేహాన్ని నిలబెట్టుకోవాలి, మరోవైపు శత్రువుల్ని కంట్రోల్ చేయాలి. ప్రపంచ బిగ్ బాస్కు కూడా భారత్ ఇప్పుడు ఎవరి ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోదని మెసేజ్ ఇవ్వాలి. ఇలా భారత్ ఫ్యూచర్ని భారత్ డిసైడ్ చేసుకుంటోంది. అమెరికా లాంటి అగ్రరాజ్యాల్ని పట్టించుకోకుండా భారత్ డిప్లొమాటిక్ పవర్ని గ్లోబల్ పాలిటిక్స్కి పరిచయం చేస్తోంది. భారత్తో పెట్టుకుంటే ఏమవుతుంది అనేది ఇప్పటికే అమెరికాకు తెలిసొచ్చింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా బాగా తెలుస్తుంది కూడా. చూశారు కదా, 2025లో భారత్ ఎలా ఒక మల్టీలెవెల్ జియోపొలిటికల్ గేమ్తో ఒక్కసారిగా పెద్ద ఎత్తున ప్రపంచ దేశాల్ని షాకుకు గురిచేసింది. ఒకవైపు దోవల్ సైలెంట్ ఎత్తుగడలు, మరోవైపు మోడీ దౌత్యపరమైన మాస్టర్ స్ట్రోక్, మూడోవైపు తాలిబాన్తో ఊహించని స్నేహం, నాలుగో వైపు అమెరికా ఒత్తిడిని ఎదుర్కొనే సవాల్, ఇవన్నీ కలగలిపి ఉన్న ఒక బలమైన, ఆత్మనిర్భర్, సాహసవంతమైన ఇండియన్ స్ట్రాటజికల్ ప్లాన్ ఎలా ఉంది? భారత్ సరైన మార్గంలో ఉందా లేదా? కింద కామెంట్లలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.